హాయ్ అండి, నమస్తే. Aloo fry అండి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఇలా తాలింపు దోరగా వేగిన తర్వాత ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి. కారం సరిపడా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇదంతా ముందుగా ఉడకబెట్టుకున్న మనము ఆలుగడ్డ ముక్కలను దీంట్లో కలుపుకోవాలి. ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ వేసుకొని బాగా పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ పట్టే వరకు బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా 2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు ఉప్పు కారం అంతా బాగా ఆలుగడ్డ ముక్కలకు పడుతుంది. ఇలా మూత తీసిన తర్వాత 2 నిమిషాలు కలిపితే Aloo fry రెడీ. ఇది సర్వ్ చేసుకోవటమే. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.